ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తులకి కుటుంబానికి సంబంధించినటువంటి ఒక గుండె పగిలే నిజం తెలుస్తుంది. అది ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది శుక్ర గ్రహాధిపత్యం కలిగినటువంటి రాశి. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశివారు సహజంగా సమతుల్యత, సౌందర్యం, సంబంధాల్లో బలమైన అనుబంధాన్ని కోరుకుంటారు. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం రోజున గ్రహస్థితుల వివరాలు కనుక చూసినట్లయితే చంద్రుడు వృశ్చిక రాశిలో సంచరిస్తూ కుటుంబం, రహస్యాలు, అంతర్మథనం విషయాల్లో ప్రభావం చూపిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో ఉండటం వల్ల ఇంటి విషయాలు, బంధువులు, తల్లిదండ్రులు అనే అంశాలు మీకు ముందుకు వస్తాయి. కుజుడు మిథునంలో ఉండి మాటల్లో పదునును తెస్తాడు. ఈ కలయికతో తులారాశివారు ఒక కుటుంబ సంబంధిత షాక్ ఇచ్చే నిజాన్ని వింటారు. అయితే ఈరోజు తులారాశివారి యొక్క జీవితంలో ప్రధానమైన అంశాలు చూస్తే కుటుంబానికి సంబంధించినటువంటి గుండె పగిలే నిజం ఈరోజు మీకు తెలుస్తుంది. ఆ నిజం చిన్నది కాదు, అది నేరుగా మీ యొక్క హృదయాన్ని తాకే విషయం కావచ్చు. ఉదాహరణకి చాలా కాలంగా మీ కుటుంబంలో ఎవరో దాచినటువంటి రహస్యం బయటపడుతుంది. మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి మీ వెనక వేరేలాగా ప్రవర్తించారని మీకు తెలుస్తుంది. మీకు తెలిసిన అనుబంధం నిజం కాదు అనే విషయం తెలిసి మీరు కలత చెందవచ్చు. కొందరికి తల్లిదండ్రుల గురించి లేదా సోదర సోదరీమణుల గురించి ఒక నిజం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది కొంత ప్రతికూలంగా ఉన్నటువంటి వార్త అయినప్పటికీ ఆ నిజాన్ని తెలుసుకుని ముందుగా మీరు ఆందోళన చెందినప్పటికీ కూడా మీరు తర్వాత ఆ నిజం గురించి ఆలోచించడం మొదలు పెడతారు, మదన పడతారు. అయినప్పటికీ ఆ నిజం కారణంగా భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో కొన్ని కీలకమైన మార్పులైతే కనిపిస్తున్నాయి. అయితే ఇది ఒక రకంగా చెప్పాలంటే మీరు ఊహించని విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది గుండె పగిలే నిజం అని చెప్పటం జరుగుతుంది. కానీ దీని వెనక దైవ సంకేతం కూడా ఉంటుంది. నిజాన్ని తెలుసుకోవటం వల్లనే మీరు ముందు ముందు మంచి నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఇక ఆర్థిక స్థితిని ఈరోజు గమనిస్తే కనుక ఉదయం సమయంలో ఖర్చులు పెరిగే సూచనలైతే కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం తర్వాత ఒక ఆర్థిక లాభం మీకు రావచ్చు. కుటుంబ రహస్యాలతో కలిగినటువంటి బాధ ఉన్నప్పటికీ డబ్బు విషయంలో ఒక ఊరటనిచ్చే వార్త మీకు అందుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపార సంబంధిత విషయాలు చూస్తే ఆఫీస్లో సహచరులతో మాటల పరంగా జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. వ్యాపారం చేసేవారు కొత్త ఒప్పందంలో జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఈరోజు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం తర్వాత మీ యొక్క కెరియర్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. అలాగే ప్రేమ మరియు సంబంధాల విషయాన్ని కనుక గమనిస్తే దాంపత్య జీవితంలో చిన్న చిన్న వాదనలు జరిగే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి ఒక మూడవ వ్యక్తి జోక్యం కనిపిస్తుంది. కుటుంబానికి సంబంధించిన నిజం బయటపడటం వల్ల మీ ప్రియమైన వారితో మీరు కొంత దూరంగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో చూస్తే ఈరోజు మానసిక ఒత్తిడి కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. గుండె బలహీనత ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఉదయం ధ్యానం లేదా పూజ చేస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీరు విన్న నిజం వల్ల మనసు విరిగిపోవచ్చు. కానీ జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది ఏమిటి అంటే కనుక ఇది కర్మ ఫలితం. నిజాన్ని విని బాధపడటం అనివార్యం. కానీ ఆ నిజం తెలిసే వరకు మీ యొక్క జీవితం అబద్ధం వలలోనే ఉంది అనే విషయాన్ని మీరు గమనిస్తారు. భగవంతుడు మీరు ముందుకు ధైర్యంగా సాగాలని ఈ మార్గంలోకి నెడుతున్నాడు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇది ప్రతి తులారాశి వారికి వేరేలా బయటపడుతుంది. అంటే గుండె పగిలే నిజం ఏదైతే ఉందో తులారాశి వారికి వేరే వేరే విధంగా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. భిన్నమైన పరిస్థితులకు తగినట్లుగా భిన్నమైన నిజాలు మీ యొక్క జీవితంలో బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలో ఎవరైనా మీ వెనక మోసం చేయటం కానీ, మీ యొక్క వారసత్వం లేదా ఆస్తుల గురించి ఒక రహస్య సత్యం బయటపడటం కానీ, మీ కుటుంబంలో ఒకరి ఆరోగ్యం గురించి మీరు ఇప్పటి వరకు వినని ఒక నిజం మీకు తెలిసిపోవటం కానీ, ఎవరో మీకు ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి నిజానికి మీకోసం కాదు, మీకు వ్యతిరేకంగా మీ వెనకాల ప్రవర్తిస్తున్నారు అనే విషయం మీరు తెలుసుకోవటం ద్వారా ఈ నిజం మొదట మీ యొక్క గుండె పగిలేలా చేస్తుంది. కానీ దీనివల్ల మీరు ఇకపై బలమైన వ్యక్తిగా మారుతారు. అయితే ఉదయం సమయంలో శుక్రగ్రహానికి సంబంధించినటువంటి ప్రార్థనలు చేయండి, లక్ష్మీదేవిని పూజించండి. అలాగే గులాబీ రంగు పువ్వులు సమర్పించటం, గులాబీ పువ్వులు సమర్పించటం ద్వారా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. కుటుంబ పెద్దలతో సహనం పాటించండి. నిజాన్ని విన్న వెంటనే ఆగ్రహానికి లోను కాకుండా శాంతంగా ఆలోచించండి. సాయంత్రం సమయంలో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించటం మీకు మంచిది. అయితే ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఈ యొక్క నిజం తెలుస్తుంది, ఏదో ఒక నిజం బయటపడుతుంది, అది మీకు ఆందోళన కలిగిస్తుంది అని ముందుగానే మీరు ఆందోళన పడాల్సిన అవసరమైతే లేదండి. అయితే మీరు ఒక చిన్న పరిహారం చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో ఏదైతే చెడు రావాల్సి ఉందో ఆ చెడు నుండి బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఒకవేళ వీలైతే కనుక ఆలయానికి వెళ్లి శని భగవానుడి దగ్గర నువ్వుల నూనె దీపం వెలిగించండి. లేదంటే కనుక మీరు ఇంట్లో అయినా సరే పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కనుక మీకు రాబోయే చెడు ఏదైతే ఉందో ఆ చెడు నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల గురించి ఏదైనా నిజం తెలిసినా కానీ మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరమైతే లేదండి. అంటే ఆ యొక్క నిజం ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు తెలుసుకోవాల్సిందే అనే విషయాన్ని గమనించండి. అలాగే వారు ఏ పరిస్థితిలో ఆ నిజాన్ని మీ దగ్గర దాచి ఉంచారు, పరిస్థితుల ప్రభావం ఏ విధంగా ఉంది, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనే దాని గురించి ఆలోచించడం మొదలు పెట్టండి. అప్పుడే మీరు జీవితంలో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే ఈరోజు కొన్ని విషయాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల జోక్యం కారణంగా మీకు అత్యంత సన్నిహితంగా ఉండే స్నేహితులతో కూడా గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఉన్నట్లయితే ఆ ఊబి నుండి బయటపడటానికి భగవంతుడు చక్కటి మార్గాన్నైతే మీకు చూపించబోతున్నాడు. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని ఆ పనిని మొదలు పెట్టడంలో ఆలస్యం జరుగుతూ ఉన్నట్లయితే కనుక ఆ పనిని మొదలు పెట్టే విషయంలో మీకు చాలా అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలుపెట్టి ఈరోజు ఆ పని పూర్తి చేసే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలకి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని తులారాశి వ్యక్తులు రిసీవ్ చేసుకుంటారు. అంటే మీరు వ్యాపార నిమిత్తం కావచ్చు, ఉద్యోగ నిమిత్తం కావచ్చు, లేదా ఉన్నత చదువుల కోసం కావచ్చు, విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా కలలు కంటూ ఉన్నట్లయితే కనుక మీ ముందుకొక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు భవిష్యత్తులో అందలం ఎక్కే పరిస్థితులు కూడా మీకు గోచరిస్తున్నాయి. అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే కనుక సహనం, ఓర్పు అనేది చాలా అవసరం. మీ కుటుంబ సభ్యుల గురించి లేదా మీ కుటుంబం గురించి ఏదైనా విషయం తెలిసిన వెంటనే రియాక్ట్ అవ్వకండి. అంటే పరిస్థితిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరి మీద కోపాన్ని తెచ్చుకోకండి, అసహనాన్ని ప్రదర్శించకండి. పరిస్థితులను అంచనా వేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే పరిస్థితులకు తగినటువంటి నిర్ణయాన్ని తీసుకునే శక్తి మాకు ప్రసాదించమని ఆ శివయ్యను వేడుకోండి. ఆ శివ భగవానుడు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాడు. అంటే మీకు వచ్చినటువంటి సమస్య కానీ లేదా మీకు తెలిసినటువంటి నిజం కానీ మీరు దాన్ని భరించలేము అన్నట్లుగా ఉన్నా కానీ ఆ సమస్యను మటుమాయం చేయగలిగేటటువంటి శక్తి ఆ పరమశివుడికి ఉంది అనే విషయాన్ని గమనించి ఆ పరమశివుణ్ణి ఆరాధించండి. విష్ణు ఆరాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా చూపిస్తుంది. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన చేయండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.